அடடே கேக்கிரிட்டான் பிரதர் வந்துருதடா ஆகே சாய் ஏட் ஏன்னா அது தாவு ஆகே சனாய் சனாய் வந்துருதுடா டாட்டா ఏదైతే మన కుటుంబంలో వ్యక్తి లేనటువంటి లోటుని పుచ్చుకునే విధంగా వారి జ్ఞాపకార్తలతో సంవత్సరం చేసినటువంటి సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజున కూడా అభిజ్ఞా ఫౌండేషన్ వారు పవన్ కుమార్ రెడ్డి గారు అదే రంగం అనిల్ కుమార్ రెడ్డి గారు వారి పిల్లలు వాళ్ళ కుటుంబ సభ్యులు చేస్తున్న వికలాంగులకు డిస్పోజబుల్ ప్లేట్స్ తయారు చేసేటువంటి మంచి వాళ్ళ వికలాంగుల బహు భవనానికి బహుకరించడం మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం సమాజంలో ఒక స్థాయికి ఎదిగిన తర్వాత అంతో ఇంతో సమాజానికి తిరిగి వల్ల తిరిగి ఇచ్చేటువంటి కార్యక్రమానికి మంచో చెడో ఏదో కారణాన్ని కలిపికొనైనా కూడా మంచి చేసే విధంగానే ఆలోచనతో ముందుకోవాలని చెప్పేసి వాళ్ళందరూ మనకి ఆదర్శంగా ఇస్తారు వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందిస్తారు అదే స్థాయిలో ఎవరైతే ఈరోజు చిరంజీవి కూడా మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతాం అంతేకాకుండా వికలాంగ వికలాంగురా భవనం ఏదైతే పక్కన షెడ్ ఉందో దీన్ని పూర్తి స్థాయిలో పక్కా బిల్డింగ్ కట్టించి వాళ్ళకు ఒక రెండు రూపాయలు డబ్బులు వచ్చే విధంగా వాటర్ ప్లాంట్ కూడా ఏదైతే కుంట సోలార్లో కంపెనీ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వాళ్ళు ఎదురు కేటాయిస్తున్నారు అందులో భాగంగా ఇక్కడ కూడా వాటర్ ప్లాంట్ కేటాయిస్తామని భవనానికి కూడా కావచ్చి భవనాన్ని వచ్చే రోజుల్లో వారికి ఏదైనా చేయూత అవసరము ఈ ప్రభుత్వం ద్వారా అంటే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వము అన్ని వర్గాల ప్రజల్ని ఆదరించాలా వారి జీవితాల్లో మార్పు తీసుకోవాలా మంచి మార్పు తీసుకోవాలా ఆర్థిక స్థిరత్వం సంపాదించాలా సాధించాలనే ఆలోచనతోనే ముందు తెలియజేస్తూ అందులో భాగంగా ఎవరైతే దివ్యాంగులున్నారు వారికి ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం అండదండలుగా ఉంటుంది దానికి ఉదాహరణ మొన్నటికి మొన్న పెన్షన్ పెంచినటువంటి విధానం అంతేకాకుండా పూర్తి స్థాయిలో దివ్యాంగులు పదివేలు పదిహేను వేల రూపాయలు పెన్షన్ సామాజిక భద్రత కింద సామాజిక పెన్షన్ ప్రకటించడం అనేది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని తెలియజేస్తుంది దివ్యాంగులు కూడా మీరు కూడా ఆలోచన చేసుకోండి భవిష్యత్తులో మీకు చేదోడుగా ఆదోడుగా ఉంటున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఇటువంటి నాయకుల్ని ఇటువంటి పార్టీలని ఆదరించాల్సినటువంటి బాధ్యత మేము ఉందని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాము మరొకసారి ఈ రోజున మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి అవిజ్ఞా ఫౌండేషన్ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తాను